ఓం శివాయ శివాయ గురవే నమ గంగణపతే సరస్వత శివాయరవేమ జయ నమో నమ యాదేవీసర్వూతు మాతృ సంస్థితమస్తై నమస్త శ్రీమాత్రమరుదత్త్రే నమ నమో భగవతే మేధ పూర్తే మహ్యం మేధాం ప్రజం ప్రయచ్చస్వ జయ నమ క్రీం మహాకాళికాయ నమోన్నమా యూట్యూబ్ ప్రేక్షకుల కూడా నమస్కారం అండి నేను బాలపరతి గురునాథ్ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని ప్రధానంగా మీకంతా కూడా గోచారీత ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా నవగ్రహాలంతా కూడా ఆధీనంలో మానవ జీవిత విధానం అంతా కూడా ఉంటుంది ప్రధానంగా అంతా కూడా మానవులు చేసుకునే కర్మ అనుసారంగా జీవన విధానంగా ఉంటుంది కావున ప్రధానంగా ఈ యొక్క నవగ్రహాల స్థితిగతి ఇప్పుడున్న స్థితి ఏంటిదంటే ప్రధానంగా కాలసర్ప యోగంలో ఉండడం ఇది ఒక కాలసర్ప యోగంలో ఉన్న నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో అన్ని నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలోనే ఉండడం వల్ల కాలసర్ప యోగంలో ఉండడం అనేది జరుగుతుంటుంది ప్రధానంగా ఇక్కడ అంగారకుడు ఇక్కడ కేతుతో పాటు సింహరాశిలో సంచారం చేయడం నలభై ఐదు రోజుల దాకా సంచారం చేస్తుంటారు ఇక్కడ అంగారకుడు అంతా కూడా బయటికి రావడం జరుగుతుంది ప్రధానంగా కన్యా రాశిలో సంచారం అంతా కూడా జూలై మాసంలో ఇరవై ఎనిమిదో తారీఖు రోజున ప్రత్యేకంగా అంతా కూడా కన్యారాశిలో సంచారం చేయడం ప్రధానంగా కన్యారాశిలో కూడా చంద్ర చంద్రుడు మరియు అంగారకుడు ఈ యొక్క యోగంలో చంద్రమంగళ యోగంలో ఉండడం మరియు సప్తమ దృష్టి అంతా కూడా శని యొక్క వీక్షణ అంతా కూడా అంగారకుడి మీద చంద్రుడి మీద కన్యా రాశిలో పడ్డం అనేది సమసప్తక వీక్షణ అనేది పడ్డం అంతా కూడా నవగ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉండడం ఈ స్థితిగతి అంతా కూడా ఏ రకంగా జూలై నెల మాస ఫలితాల్లో అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి అధికంగా ధనాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి వివిధ వృత్తులు వాళ్ళకి కానీ వ్యవసాయ రంగంలో వాళ్ళకు కానీ ఆషాఢ మాసం అంతా కూడా ప్రారంభమైంది అంతా కూడా పాడి పంట అంతా కూడా సశ్యామలంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు కావున ప్రధానంగా అందరికీ కూడా యోగం వచ్చే విధంగా పరిష్కారాలంతా కూడా చెప్పడం నవగ్రహ దోష నివారణం అంతా కూడా ఈ రకంగా ఆచరించాలి ప్రధానంగా అంతా కూడా ఈ యొక్క స్థితి నుంచి బయటపడడానికి ప్రధానంగా ఈ యొక్క దుర్ దుర్దోషాలు ఏమన్నా ఉంటాయి కనుక గోచార రీత్యా ఆ దోషాల నుంచి పెట్టబడ్డానికి ప్రధానంగా వ్యాపారం అభివృద్ధి కావాలన్నా ఉద్యోగాలలో మార్పులు కావాలన్నా ఉద్యోగంలో అభివృద్ధి కావాలన్నా ఎటువంటి పరిష్కారాలు ఇజ్ఞాతికరితలు చేసుకోవాలి ప్రధానంగా అంతా కూడా చెప్పడం మీరు వీడియో అంతా కూడా చూడండి ఆఖరులో మీకంతా కూడా పరిష్కారం చెప్తూ ఉంటాం తద్వారా మీకంతా కూడా అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి లక్ష్మికి యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది కావున ప్రతి ఒక్క వీడియో అంతా కూడా ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది శ్రద్ధగా అంతా కూడా వినండి తద్వారా మీరంతా కూడా నేను చెప్పే పరిష్కారాలతో కూడా ఆచరించుకుంటే కనుక అష్టైశ్వర్య యోగం రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అందరికీ కూడా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా అందరికీ కూడా వారాహిదేవి ఆరాధన సాత్విక రూపంలో అంతా కూడా చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రత్యేకంగా వారాహిదేవికంతా కూడా దద్దోజనము పులిహోర బిల్లం అంతా కూడా నివేదన చేయడం వల్ల వార్తాలయన్య నమ వరాహముఖిన్య నమ సర్వమంగళ విగ్రహాయ నమ పంచమ్యే నమ సమయ సంకేతాయనమా నమః నమ నమః నమ నమః ఇటువంటి నామాలతోటి నమః కోలముఖిన్యే నమ అని నామాలతోటి అమ్మవారంతా కూడా వారాహముఖి వారాహిదేవి భావ నివారణి అంతా కూడా శత్రు సంహార రూపంగా ఉంటుంది శత్రు వయ్యాల నుంచి బయటపడే రకంగా ఉంటుంది సర్వగ్రహ దోష నివారణగా ఉంటుంది అమ్మవారంతా కూడా అఖండ పుణ్యప్రదాయం ఇచ్చే విధంగా ఈ యొక్క నామాలతో నిత్యమంతా కూడా కుంకుమార్చిన విధానంగా నిత్యం కూడా చేసుకుంటూ ఉండండి తద్వారా అష్టైశ్వరి యోగం నిర్జించడానికి వారాహి నవరాత్రులంతా కూడా మీకు మంచి యోగకరంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రత్యేకంగా ఎవరైతే కనుక ఈ యొక్క అఖండమైన పుణ్యపరితం ఇచ్చే విధంగా జూలై మాసంలో వచ్చే ఈ యొక్క పరిష్కారాలంతా కూడా చేసుకుంటారు గ్రహస్థితి స్తంభంలో ఉండే విధంగా రావుకేతు మధ్యలో నవగ్రహాలన్నీ కూడా స్థితిగతి ఉన్నాయి నవగ్రహాలన్నీ కూడా వాళ్ళ యొక్క భావాలంతా కూడా ఫలితాలంతా కూడా సంపూర్ణంగా ఈయలేని పరిస్థితిలో ఉన్నారు కావున నవ ఈ యొక్క కాలసర్ప దూషం నుంచి బయటపడిన గ్రహాలన్నీ కూడా అఖండమైన తేజోరూపంగా ఉంటాయి బలంగా ఉంటాయి కావున ఆ గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా మెరుగుపడుతుంది మెరుగుపడడం వల్ల ధనాదయం ఏ రకంగా వస్తుంది అష్టైశ్వర్యోగం ఏ రకంగా వస్తుంది స్థిరాస్తి కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీకంతా కూడా శ్రద్ధగా వినండి శ్రీమాతరైన జయగుడ దత్తాత్రేన సింహరాశి జాతకులకి విశేషంగా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా మీరంతా కూడా ఈ యొక్క అంగారకుడంతా కూడా కన్యారాసుడు ప్రవేశం చేయడం అనేది జరుగుతుంది జూలై మాసంలో ఇరవై ఎనిమిదో తారీఖు రోజు జరుగుతుంది ప్రధానంగా కాలసర్ప యోగం నుంచి బయటపడుతున్నారు కాలసర్ప యోగం నుంచి బయటపడుతున్నారు కావున అంగారకుడు ప్రీతికంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం సుబ్రహ్మణ్య స్వామికి అంతా కూడా అభిషేకం చేయడం ధనస్థానంలో అంతా కూడా చంద్రమంగళ యోగం అనేది సంభవించడం అంతా కూడా మంచి ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది అష్టమ శని దోషం అనేది ఉంది కావున విశేషంగా శనీశ్వర ప్రీతికంగా తైలాభిషేకము ఈ యొక్క పిల్లలు దానం చేసుకోవడం మంచి ఫలితాలుగా ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క అంగారకుడి ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు రావడానికి సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది సింహరాశి జాతకులు ఓం శరవణ బబాయి నమ నామాన్ని ప్రతినించం కూడా శ్రవణం చేసుకోవడం వింటూ ఉండడం కానీ చదువుతూ ఉండడం కానీ జపాని చేసుకుంటూ ఉండడం నామస్మరణ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని అంతా కూడా ఆచరించడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి సకల శుభకార్యాలంతా కూడా సిద్ధించడానికి కార్యసిద్ధి సిద్ధికి రావడానికి ఆస్కారం ఉంటుంది భూ సంపద గృహయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఏకాదశ స్థానంలో బృహస్పతి సంచారం చేయడం మంచి ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఈ సంవత్సరం అంతా కూడా అఖండ యోగం సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది కార్గ్య సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి కవచాన్ని కానీ మహాలక్ష్మి శాస్త్రనామాన్ని కానీ ప్రతిరిత్యం కూడా చదువుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ఉలవలు నానబెట్టిన ఉలవలంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తూ ఉంటాయి ప్రధానంగా ఎవరైతే ఉలవలంతా కూడా గోమాతకు సమర్పిస్తూ ఉంటారో సకల కార్య సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది రాహుకి ప్రీతికరంగా కాలంలో అంతా కూడా నిమ్మకాయ దీపాలంతా కూడా అమ్మవారి దేవాలయంలో వెలిగించడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది ప్రధానంగా అందరికి కూడా సింహరాశి జాతకులు రాహుకి ప్రీతికరంగా మినువులంతా కూడా బ్రాహ్మణోత్తరం దానం చేయడం ప్రధానంగా ఈ యొక్క ఎరుపు రంగు వస్త్రాన్ని అంతా కూడా దానం చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తుంది ప్రధానంగా ఈ యొక్క రాహుకి ప్రీతికరంగా అమ్మవారికి ప్రీతికరంగా జగన్మాత అయిన దుర్గాదేవి దేవాలయంలో కానీ అమ్మవారి దేవాలయంలో కానీ కడ్గమ్మర స్తోత్రాన్ని పట్టణం చేయండి మంచి ఫలితాలు లభిస్తాయి రావి చెట్టుకి ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆచరించాలి ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది అష్ట ఈశ్వరయోగం సిద్ధిస్తుంది కాలబైర్వ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించాలి అష్ట ఈశ్వరి యోగం సిద్ధిస్తుంది శ్రీ నవగ్రహాలన్నీ కూడా రాహుగతు మధ్యలో అంతా కూడా స్థితిగతి ఉన్నాయి జూలై మాసంలో అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి కానీ ప్రధానంగా ఇరవై ఎనిమిదో తారీఖు రోజున అంగారకుడంతా కూడా ఈ యొక్క చంద్రమంగళ యుగంలో కన్యా ప్రవేశం చేయడం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మేము చెప్పే పరిష్కారం అంతా కూడా పాటిస్తే కనుక వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది ఉద్యోగంలో మార్పులు జరిగి ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగుల్లో మంచి అవకాశాలు దించడానికి అవకాశం ఉంటుంది నూతన వ్యాపారాలు మొదలు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ యొక్క ప్రధానంగా లక్ష్మి కుబేర శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవాలి ప్రధానంగా కూష్మాండ దానాన్ని తెల్లగుమడికైనంతా కూడా బ్రాహ్మణోత్వం దానం చేయడం మామిడి పళ్ళను దానం చేయడం వస్త్రదానం అంతా కూడా శుక్రవారం రోజున చేయడం వల్ల అఖండ కీర్తి ప్రదర్శలు పెరగడానికి సంఘంలో గౌరవం పెరగడానికి అష్టైశ్వర్ యోగం సిద్ధించడానికి కుబేర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా బీదవాళ్ళకి అన్నదానం చేయండి అంతా కూడా పంచ పంచండి తద్వారా మీరంతా కూడా ధన ధాన్యాద సమృద్ధి కలుగుతుంది ఎవరైతే గనక మామిడి పళ్ళంతా కూడా ఈ యొక్క బ్రాహ్మణత్వం అంతా కూడా దానం చేస్తుంటారు సకల క్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషించి అంతా కూడా వస్త్ర దానాన్ని చేయడం వల్ల శుక్రవారం రోజున అంతా కూడా ఈ యొక్క తెలుపు రంగు వస్త్రాన్ని గాని పశురంగ వస్త్రాన్ని కానీ శుక్రవారం రోజున బ్రాహ్మణోత్తమికి కూడా దానం చేయడం వల్ల సంఘంలో గౌరవం పెరుగుతుంది విశేషించి మీకంతా కూడా వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్యం సిద్ధిస్తుంది మహాలక్ష్మి ఆవిర్భవ చరిత్రను చదువుకుంటూ ఉండాలి మహాలక్ష్మి యొక్క జననం ఏ రకంగా జరిగింది ఆ క్షీరసాగర మదనం అంతా కూడా ఏ రకంగా జరిగింది ఈ యొక్క కూర్మావతార ఘట్టం కానీ ప్రధానంగా క్షీరసాగర మదనం కానీ జరిగే ఘట్టాన్ని అంతా కూడా మనదం చేయడం మోహిని ఘట్టాన్ని అంతా కూడా చదువుకోవడం ప్రవచనంలాగా వింటూ ఉండడం చదువుతూ ఉండడం వల్ల విశేష పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని ఆచరించడం వల్ల విశేషించి వివాహాది శుభకార్యాల ప్రయత్నం చేసుకునే వాళ్ళు ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని ఆచరించండి పుణ్యక్షేత్రంలో కానీ మీ యొక్క దేవాలయ ప్రాణంలో కానీ చేయడం వల్ల విశేష పుణ్య ఫలితం వల్ల శిఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి అష్టీశ్వర్య యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ఎవరైతే దత్తాత్రేయ ఆరాధన చేస్తూ ఉంటారో మంచి అవకాశాలు సిద్ధిస్తాయి ప్రధానంగా చండీ హోమాది కార్యక్రమాలు కానీ వారాహి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితంతో ఐశ్వర్య ప్రాప్తి ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రేనమా